దేవునికి స్తోత్రం. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో మీతో కలిసి ఆరాధనలో ఉండటానికి సహాయపడినందుకు దేవునికి ఎంతగానో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, ప్రేమగల తండ్రి, అభాగ్యులమైన మా జీవితంలో మీరు చేసిన ప్రతి మేలును బట్టి నా ప్రాణమా ఆయన చేసిన మేలుల్లో దేనిని మరువకు అన్నట్టుగా ప్రభువా నాయన మరొకసారి ఈ దినము మమ్మల్ని బ్రతికించినందుకే అందరితో కలిసి నాయన మీ సన్నిధిలో ఉండటానికి అవకాశం ఇచ్చినందుకు స్తోత్రం. ఈ ఆరాధన అంతటి మీద మీ సన్నిధినించండి. మీరు మాత్రమే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఒక చిన్న చరణం పాడదాం. నశించిపోయే నన్ను బ్రతికించినావే, కృషించిపోయే నాలో వసించినావే, నశించిపోయే నన్ను బ్రతికించినావే, కృషించిపోయే నాలో వసించినావే, నీ కార్యము వివరించెదన్, నీ నామము హెచ్చించెదన్, నాకున్న సర్వమా ఏకైక దైవమా, నాకున్న సర్వమా ఏకైక దైవమా, గళమెత్తి పాడినా స్వరమాలపించిన నీ గానమే యేసు నీ కోసమే, నీ ధ్యానమే యేసు నీ కోసమే. వాక్యమును చదువుకుందాం.
పరిశుద్ధ గ్రంథంలోని వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
ఆమేన్.
ఈ దినము మనము ప్రారంభించిన మంచివాడు అనే మాటలో నుంచి మనం ప్రభువును ఆరాధన చేస్తున్నాం. ఎందుకు మంచివాడు? నిన్నటి దినము మరొకసారి ఆయన మన అవిధేయతలు ఎంతటి ఘోరమైనప్పటికీ వాటన్నిటినీ క్షమించాడు, అందుకు మంచివాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకంటే మనం ఎంతోమందిని చూస్తున్నాం, మనల్ని కన్నవారు కూడా మనం ఏదైనా చిన్న పొరపాటు చేస్తే వాళ్ళు ప్రాణం విసిగినప్పుడు ఎప్పుడైనా తిరిగి మరలా దాన్ని జ్ఞాపకం చేసుకుని మనలను కించపరిచే విధముగా, బాధ పెట్టే విధముగా ప్రవర్తించే పరిస్థితులు ఎందరి జీవితాలను మనం చూస్తుంటాం. కానీ మన ప్రభు మన ప్రతి ఒక్కసారి అతిక్రమంలో దాచిపెట్టుకున్నవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టేవాడు కనికరం పొందును అన్నట్టుగానే మనం ఒక్కసారి ఇది పొరపాటు అని చెప్పి ప్రభువుకు చెప్పుకొని, నాయన ఇక మీదట నేను అటువంటి పనులు చేయను అనే మాటలు మనం జ్ఞాపకం చేసుకుని విడిచిపెట్టేసిన తర్వాత అది ఎన్నటికీ కూడా జ్ఞాపకం చేసుకున్న ప్రభు సెలవిచ్చారు. ఎంత మంచి దేవుడు. అందుకనే ఈ దినం మరొక అంశం ఏమిటంటే మనల్ని వెతికి రక్షించాడు. ఆ అంశం గురించి అందుకు మంచివాడు అనే విషయాన్ని మరొకసారి అందులో నుంచి మనం ప్రభువును ఆరాధన చేయాలని పిల్లరా ఈ చిన్న మాటను జ్ఞాపకం చేసుకుంటున్నాం. నిజమే పిల్లరా, మరి నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుషు కుమారుడు లోకానికి వచ్చాడనే విషయం ఈ జక్కయ్య గారితోటి ప్రభు ఆ సంఘటన మొదటి నుంచి లూకాసువార్త 19 అధ్యాయం మొదటి నుంచి 9 వరకు ఉన్న విషయాలన్నీ మనకు తెలుసు. పాపి అయినా లేదంటే అందరూ కూడా ఊరు వాళ్ళందరూ కూడా జక్కయ్యకి పాపి అని పేరు పెట్టేశారు. ఎందుకంటే అతనిలో ఉన్న ఆ ట్యాక్స్ కలెక్ట్ చేసే విషయంలో మరికొన్ని రూపాయలు గవర్నమెంట్ కట్టమంటే అతడు గరానాగా మరికొన్ని రూపాయలు కలిసి అలా కట్టించుకోవడాన్ని బట్టి వాళ్ళంతా పాపి అని పేరు పెట్టారు. ఈరోజు మనము కూడా మన ప్రభు దగ్గరికి రాకముందు మనకే మన పరిస్థితులను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క చెడ్డ అలవాటు, ఒక్కొక్కరికి అది చెడ్డ అలవాటు అని చెప్పి తెలియడానికి మనం వెలుగులోకి వస్తేనే కదా నేను చెడ్డదాన్ని, నేను చెడ్డవాడిని, నా మాటలు మంచివి కాదు, నా ఉద్దేశాలు మంచివి కాదు, నా స్వభావం మంచిది కాదు అనే విషయం తెలుస్తుంది.
అది మనం ఒకప్పుడు చీకటిలో ఉన్నాం, ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ప్రభు నడిపించాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుని బట్టి ఆయన మనల్ని వెతికాడు, మనల్ని రక్షించాడు. ఎక్కడెక్కడో తిరుగుతున్న మమ్మలను దేవుడు కాదు, ఈ దేవుడు మా దేవుడు కాదని చెప్పి ఎన్నోసార్లు హేళన చేసిన పరిస్థితులు, నమ్ముకున్న వారిని ఎందరినో హేళన చేసిన పరిస్థితులు, పెదవి విరిచేసిన పరిస్థితులు, ఏముందిలే అన్నట్టుగా అనుకునే పరిస్థితులు, దేవుడు ఈ దేవుడు ఎవరో దేవుడు కాదు, ఈ దేవుడు నా దేవుడు అని చెప్పి తెలుసుకోవడానికి ఎంతో టైం వేస్ట్ అయిపోయింది మనకి. అందుకాబట్టి ఈయన మనం వెతికాడు, మనము దొరికే వరకు వెతికాడు. ఎంత గొప్ప కార్యం ఇది, ఎంత గొప్ప కార్యం అండి. నిజముగా ఇటువంటి ప్రేమను లోకములో ఎక్కడ మనం చూడలేం. మనుషులలో ఎవరిలో కూడా ఇటువంటి ప్రేమను మనం చూడలేం. ఆయనకు ఆయనే సాటి. ఆయన మనం వెతికాడు, దొరికే వరకు వెతికాడు. నిజమే కదా, ఎన్నోసార్లు ఎన్నో మాటలు వింటున్నా కానీ ఇది నాది కాదులే, నాకు కాదులే, నా దేవుడు కాదులే అని చెప్పి అనుకుని వెళ్ళిపోయిన మన పరిస్థితులు, మనం ఉన్న ఆ దౌర్భాగ్యకరమైన పరిస్థితులు అది ఉంటున్నప్పటికీ ఇది తప్పు అనే సంగతి తెలియని పరిస్థితి, తెలియని పరిస్థితి. వాక్యంలో రాయబడిన ప్రకారం మరి మారు మనసు అక్కరలేని 99 గొర్రెలు, మారు మనసు నీతిమంతులైన 99 వదిలిపెట్టి అక్కరలేని ఒక్క గొర్రె కొరకు ఆయన తిరిగాడనే మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ ఒక్క గొర్రెలో నీవు నేను ఉన్నాము. ఎంత గొప్ప భాగ్యం పిల్లరా. నిజంగా ఇలాగ ఆలోచన చేస్తూ ఉంటే మన కుటుంబంలో మనం ఒక్కరమే రక్షణ పొందొచ్చు. చాలా కుటుంబాల్లో అలాగా చాలామంది ఒక్కళమే ఉండవచ్చు. ఒక్కళమైన దేవునికి ఆయన ఏరి కోరి మనల్ని తన చేతిలోకి తీసుకున్నాడు. ఎంత గొప్ప భాగ్యం. నేను నీ దేవుడు అని చెప్పి తెలుసుకునే ఆ మనసు ప్రియులరా మనకు నిజముగా గ్రహించే మనసు ఇచ్చాడు. ఎంత గొప్ప భాగ్యం ప్రియులరా. అందుకాబట్టి మరొకసారి ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నన్ను మీరు వెతికారు, నన్ను మీరు వెతికారు, దొరికే వరకు వెతికావు నాయన, వెదకని నాకు దొరికితివి అనే మాట మనం పాడుతూ ఉంటాం. నిజంగా ప్రియులరా, నేను వెతకకపోయినా, ఆయనే మన కొరకు పిల్లరా మనం వెతకటానికి ఏ కులంలో ఉన్నాము, ఏ జాడ్యంలో ఉన్నాము, ఏ అలవాటులో ఉన్నాము, ఏ పరిస్థితిలో ఉన్నాము, ఏ పరిస్థితిలో ఉన్నాము. లూకాసువార్త ఆ 10:30లో రాయబడిన ప్రకారం దొంగల చేత కొట్టబడి కొరప్రాణంతో పడవేయబడినట్టుగా, ఏ దారి ప్రక్కన పిల్లరా పడవేయబడినట్టుగా దిక్కుముక్కు లేకుండా ఉన్న మన పరిస్థితులను పిల్లరా నాకు కావాలి నువ్వు అని చెప్పి ఆయన వెతికి మన దగ్గరకు వచ్చినట్టుగా పిల్లరా ఈ ప్రేమను మరొకసారి జ్ఞాపకం చేసుకుని, మరొకసారి జ్ఞాపకం చేసుకుని ప్రభువా జీవితాంతం వరకు కూడా మనం ఆరాధన చేసిన ప్రతిసారి కూడా ఆ మాట జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువా, నశించిపోయే నన్ను నువ్వు వెతికి రక్షించావు. పాడైపోయిన నా హృదయంలో, పారైపోయిన నా హృదయాన్ని నువ్వు కోరుకుని నా హృదయాన్ని బాగు చేసి నాలో నివసించడానికి ఇష్టపడుతున్నావు ప్రభువా. నీది ఎంత గొప్ప మనసు, నీది ఎంత గొప్ప మనసు. అందును బట్టి ప్రియులారా, నేను చాలాసార్లు మాట జ్ఞాపకం చేస్తున్నాను. ఒకసారి దేవుని మనసు గ్రహించిన తరువాత ఈ లోకములో ఆయన కంటే గొప్పవారు ఎవరు మనకు లేరనే సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఎందుకంటే ఆయనలాగా క్షమించేవారు ఎవరు లేరు. ఆయనలాగా వెతికి మన ఎడల ఓర్చుకుని సహించుకుని, మీరు జ్ఞాపకం చేసుకోండి, ఎన్ని సంవత్సరాలు ఆయన మనం ఏడిపించుంటాము, ఎన్ని సంవత్సరాలు పిల్లరా ఆయన దుఃఖపెట్టుంటాము. కానీ ఆయన విసుగుపోలేదు, వేసారిపోలేదు. పిల్లరా, మరి కుమ్మరి ఆ సారిపైన ఆ కుండని విషయంలో నేను చెప్పాను మాటలు, కుమ్మరి ఇక ఈ కుండ అయిపోయింది, చక్కగా వచ్చింది, తీసేద్దాం అని అనుకునే లోపు అది రెండుగా చీలిపోయినట్టుగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఏమిటి ఇంత శ్రమ పుచ్చుకుని, ఇంత శ్రద్ధ తీసుకుని, అంత మెత్తని పిండిగా చేసి కుండలు తయారు చేయడానికి వీలైనట్టుగా ఆ మెత్తగా ఉండటానికి ఎంతో శ్రద్ధ తీసుకుని ఆ సారి మీద పెట్టి ఎంత చేసినా ఏమిటి విడిపోయిందంటే ఏదో ఒక అడ్డము, ఏదో ఒక రాయ, ఏదో ఒక దారము, ఆ కుండ కలిసి ఉండటానికి వీలు లేనంత ఏదో అడ్డొచ్చినట్టుగా అది నిలువున చీరిపోయినా కుమ్మరి దానిని పారవేయలేదు. యిర్మీయా, నేను ఇశ్రాయేలుకి అలాగే చేయలేనా అని ప్రభు జ్ఞాపకం చేశాడు. ఎంత గొప్ప దేవుడు.
ఆ కుమ్మరి దాన్ని పారవేయలేదు, కానీ తిరిగి మరలా తీసుకుని అడ్డము వచ్చిన దానిని తీసివేసి, దేవుడు ఎంత గొప్పవాడు. మనము ఆయన పిల్లలము. పుట్టుక నుంచి మనకి దేవునికి ఇష్టం లేని లక్షణాలు మనకు రాలేదు, కానీ ఈ సమాజము ఆ దౌర్భాగ్యమైన పరిస్థితులు గుండా మనం నడిపించింది. అందుకనే ఆయన ఎరిగినవాడు గనుక ఏది అడ్డమో దాన్ని తీసి పారవేసి తిరిగి మరలా తిరిగి మరలా, ప్రభువా నువ్వు ఎంత మంచివాడు, నువ్వు ఎంత మంచివాడు ప్రభువా. ఎన్నోసార్లు దుఃఖంలో ఉన్నప్పుడు, ఎన్నోసార్లు విసిగి వేసారిపోయినప్పుడు నాయన, ఎన్నోసార్లు ఈ జీవితం నాకు వద్దనుకున్నప్పుడు ప్రభువా మమ్మల్ని ప్రేమించావు, మమ్మల్ని ప్రేమించావు. నువ్వు నాకు కావాలని చెప్పి నాయన మా మనసులో మార్చుకున్నావు. నీకు వందనాలు నాయన. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, ప్రేమగల తండ్రి, మరొకసారి నీవు మమ్మల్ని వెతికి రక్షించావు, అందుకు మంచివాడు అనే మాటని జ్ఞాపకం చేసుకోవడానికి ఈ ఉదయకాలం మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నిజమే ప్రభువా, నీ ప్రేమ విస్తారమైన ప్రేమ, విస్తారమైన ప్రేమ.
అవును తండ్రి,
నీవు మమ్మల్ని రక్షించకపోతే మేము ఈనాడు నాశనమైపోదాం ప్రభువా.
అవును ప్రభు,
మమ్మల్ని వెతికి రక్షించావు, వెతికి రక్షించావు. మాలోని ప్రభువా నాయన చెడ్డ లక్షణాలన్నీ మీరు తొలగించారు, తొలగించారు.
అవును అవును
ఏది మంచో ఏది చెడ్డో గ్రహించే మనసు మాకు ఇచ్చారు ప్రభువా, నీకు స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాయన మేము అందరము నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము ప్రభువా. మాకు ఇచ్చిన రోజును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ప్రేమను మీ జీవితంలో ఎన్నడూ మర్చిపోకున్నట్లుగా మీరు సహాయపడిన విధానం బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమును మా ప్రియులు చేసుకున్న పనులు నాయన ప్రభ, మరి ఉద్యోగములు, వ్యాపారములు, చదువులు, చేతి పనులు, సమస్తమైన వాటిలో వారి ప్రయాణాలంతట్లో మీరు సహాయం దయచేయండి నాయన. ఈ మాటలు వినుచున్న వారి కుటుంబాలన్నిటికీ నాయన నీ సన్నిధి కాంతి తోడుగా ఉండాలని మనవి చేస్తున్నాము ప్రభువా. నాయన మా నోటి మాటలు, మా హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారకృతములగుటకు మమ్మల్ని మీ స్వాధీనంలో ఉంచుకొని నీ ఇష్ట ప్రకారం జీవించుటకు సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ప్రవేశనామమునకు సంపూర్ణ
ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలండి.